బద్వేల్ పట్టణంలో బద్వేల్ గోపవరం పోలీస్ శాఖలు, జెడ్పీ పాఠశాల విద్యార్థినులు, ఆశా వర్కర్లు మరియు డ్వాక్రా సంఘాల మహిళలచే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు D S P Rajendra Prasad, urban C I Rajagopal, rural C I Nagabhushan, Z P పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకట సుబ్బారెడ్డి, మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి పాల్గొని మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని వారన్నారు. మహిళా సాధికారతే లక్ష్యంగా వారు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు కోరారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు ఈ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ మరియు తర్వాత ఇతర మహిళలందరూ కలిసి ఒక ర్యాలీగా చేసి మహిళలకు సాంఘీభావం తెలియజేసి మహిళా సాధికారత గురించి స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క మహిళకు, తర్వాత బాల బాలికలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ర్యాలీని ఆర్గనైజ్ చేసినటువంటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, మరి తర్వాత మన మున్సిపల్ కమిషనర్ గారికి, మరి మా స్టాఫ్ అందరి, మా సిఐ గారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అట్లాగనే ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరగడానికి కారకులైనటువంటి మన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ రోజు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన సిఐ గారు లీడ్ తీసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది, డిఎస్పీ సార్ సూచన మేరకు. మరి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయిన హెడ్ మాస్టర్ గారు వాళ్ళ పిల్లలకి అందరికీ నమస్కారం, thank you. మా పురపాలక సంఘం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా అభ్యున్నతికి ఎన్నో స్కీములు పెడతాయి. అందులో భాగంగా బేటీ బచావో బేటీ పడావో అని కార్యక్రమం కూడా విజయవంతంగా నడుస్తుంది. మరి మహిళల అభ్యున్నతి కోసం విద్యా ఉద్యోగాల్లో కూడా మరి ముప్పై మూడు శాతం సక్సెస్ఫుల్ గా అమలు చేయడంతో పాటు స్థానిక సంస్థల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్ కల్పించి మహిళలకు సముచిత స్థానంతో ప్రభుత్వాలు గౌరవిస్తాయి. మరి ఇదే విధంగా ముందుకు పోయి ముందు ముందు కూడా మనం మహిళలు లేనిదే మనం లేము. స్త్రీశక్తి మహిళలందరూ ఎదిగేటట్టు మేము మున్సిపాలిటీ తరఫున కూడా పట్టణ పేదరిక నిర్మూలన కార్యక్రమం ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమైతే రాబోయే కాలంలో అందరూ కూడా ఆర్థికాభివృద్ధికి వాళ్ళు చేయూత, మన కుటుంబానికి చేయూత కాగలరని ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సారు పోలీస్ శాఖ వారికి, డిఎస్పీ గారికి thank you.